జై Shriram. Welcome to all of you. Welcome to PVM network. అందరికీ కూడా నమస్కారం. దళితులకి అన్యాయం చేస్తుంది ఎవరు? ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ఈ రోజున సమాజంలో దళితులు రెండు రకాలుగా చీలిపోయారు. ఒకటి క్రిస్టియన్ మతం తీసుకున్నటువంటి దళితులు, రెండోది హిందూ మతంలో ఉండేటువంటి సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి దళితుల కింద మిగిలిపోయారు. సో ఏదేమైనా కూడా దళితులే. కాకపోతే ఈరోజు వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనలు దాని పట్ల ప్రభుత్వాలు కానీ కొంత పోలీసులు కానీ సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడాన్ని కొన్ని సంఘాలు తప్పుపడుతున్నాయి. ప్రతినిత్యం కూడా ఎక్కడొక్కడ దళితుల మీద అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయాన్ని పోలీసులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోవట్లేదని ఒక వర్గం మాత్రమే కేవలం గగ్గోలు పెడుతూ దానికి సంబంధించి రకరకాల యూట్యూబుల్లో మీటింగులు అవి పెట్టుకుంటడం జరుగుతుంది. ఈ వర్గం ఎవరైనా క్రిస్టియన్ వర్గం, దళితులుగా మారిన క్రిస్టియన్ వర్గం, క్రిస్టియన్ మిషనరీస్కి సంబంధించినటువంటి వ్యక్తులు, క్రైస్తవ సంఘాలు ఇవన్నీ కూడా దళితులకు అన్యాయం జరుగుతుంది, దళితులకు అన్యాయం జరుగుతుందని గగ్గోలు పెడుతున్నారు. నిజానికి వాళ్ళే దళితులకు అన్యాయం చేస్తున్నారు. ఒకసారి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే దళితులకు అన్యాయం జరిగితే దళిత సంఘాలు, సనాతన ధర్మాన్ని అవలంబించేటువంటి మిగతా వ్యక్తులు, మానవతావాదులు అందరూ కూడా ఖండించాలి. పర్టికులర్గా వీళ్ళు మాత్రమే ఖండిస్తుంటే అక్కడ ఏమవుతుందంటే ఎవరైతే క్రిస్టియన్లుగా మారిపోయారో దళితులు, వాళ్ళు నిజమైన దళితులు కాదని హిందువుల్లో ఉండేటువంటి దళితులే వాళ్ళే పక్కన చెప్తున్నారు. వాళ్ళే నిజానికి దాని మీద ఫైట్ చేయట్లేదు. ఎందుకంటే వాస్తవానికి అతను దళితుడు కాదు, క్రిస్టియన్ మతం తీసుకున్నాడు. క్రిస్టియన్ మతం తీసుకున్నాడు అంటే ఏంటి? ఆటోమేటిక్గా క్రిస్టియన్ మతం తీసుకున్నాక అక్కడ అతనికి దళితకి పొందేటువంటి హక్కులన్నీ కూడా రద్దు అయిపోతాయి, అవి ఉండవు. కానీ ఇక్కడ దురదృష్టవశాత్తు ఏంటంటే క్రిస్టియన్లు తన బలాన్ని పెంచుకోవడం కోసం తలకింత అని చెప్పి ఫారిన్ నుంచి వస్తాయి ఫండ్స్. ఆ ఫండ్స్ కోసం అమాయకులైన దళితుల మీద వల విసిరి, మీరు ఈ మతంలో ఉండొద్దు, ఆ మతంలో సమానత్వం లేదు, ఈ మతంలోకి వచ్చేయండి, మీకు వచ్చిన రిజర్వేషన్ ఉంటుంది, అక్కడ అలా supremecourt ఇచ్చింది, ఇక్కడ ఇది ఇచ్చింది, అది ఇచ్చింది అని చెప్పి మాయ మాటలు చెప్పి చాలామంది దళితులను ఏంటంటే క్రిస్టియన్ల కింద మార్చేస్తున్నారు. ఎప్పుడైతే క్రిస్టియన్ల కింద మార్చారో ఎక్కడొక్కడ వాళ్ళ చేతే మళ్ళీ హిందువుల మీద తోలనాడించడం, తిట్టించడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సహజంగా ఎక్కడెక్కడ గొడవలు జరగచ్చు. ఈ గొడవలు జరిగినప్పుడు దళితుల మీద దాడి జరిగింది అని చెప్పి క్రిస్టియన్ సంఘాలే చెప్తున్నాయి. ఎప్పుడైతే క్రిస్టియన్ సంఘాలు చెప్పాయో అతను మా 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 దాంట్లో చేర్చుకున్నాము, మా దళిత క్రిస్టియను అని బాటంగా చెప్పినట్టుగా అయింది. దాంతో మిగతా కేసులు పెడుతున్నారు కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పడట్లేదు అనేటువంటిది దళిత సంఘాల్లో ఆందోళన. అదే కొంతమంది నిజంగా క్రిస్టియన్లుగా మారిపోయిన దళితుల్ని దళితులు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే మాకు సహజంగా రావాల్సినటువంటి రిజర్వేషన్ని నువ్వు పట్టుకుపోవడం ఏంటి? ఇప్పుడు కొంతమంది సగం 100 మంది ఉన్నారనుకోండి, అందులో 50 మంది దళితులు క్రిస్టియన్లుగా మారిపోయారనుకోండి, ఈ మిగిలిన 50 మందికి ఈ రిజర్వేషన్లన్నీ వస్తాయి కదా. రిజర్వేషన్లు వచ్చేటప్పటికి మిగతా వాటికి వీళ్ళు ఇందులోకి వచ్చి పంచుకుంటున్నారు. ఒక పక్క హిందూ మతానికి వ్యతిరేకిస్తూనే హిందువుగా చలామణి అవుతున్నారు అన్నది దళితుల ప్రధానమైనటువంటి ఆరోపణ. అందువల్ల వీళ్ళు చేయట్లేదు, ఏ రకంగానూ కూడా సపోర్ట్ చేయట్లేదు కొంతమందికి. మళ్ళీ పర్టికులర్గా ఏది జరిగినా క్రైస్తవ సంఘాలు మాత్రమే దళితులకు అన్యాయం జరిగింది అనడంతో వీళ్ళు క్రిస్టియన్స్ అయ్యి ఉంటారు అనేటువంటి భావన కూడా ప్రజల్లో కానీ అటు ప్రభుత్వాల్లో కానీ వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వాలు క్రిస్టియన్గా మారిన వ్యక్తికి దళిత హోదా అన్నది రద్దు చేస్తుంది, దళిత హోదా ఇవ్వదు. అందువల్ల ఆ కేసు పడదు. మిగతా కేసులు పడతాయి కానీ ఆ కేసు పడదు. మిగతా వాళ్ళు దెబ్బలాడుకుంటే ఏ రకమైన సెక్షన్లు పెడతారో ఆ రకమైనటువంటి సెక్షన్లే పెట్టడం జరుగుతుంది తప్ప మిగతా ఏ రకంగా కూడా జరగదు. దీనికి కారణం ఎవరు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న thenali లో ఒక సంఘటన జరిగింది. thenali లో సంఘటన జరిగినప్పుడు అక్కడ పోలీసులు నడి రోడ్డు మీద అరికాల మీద చాలా దారుణంగా కొట్టారు వాళ్ళని. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అవనివ్వండి, వాళ్ళు కరుడుగట్టి నేరస్తులు అవనివ్వండి, ఇంకోటి అవనండి. అయితే పోలీసులు అక్కడ కులాన్ని చూసి కొట్టారు అనుకో అని నేను అన్ను. ఎందుకంటే అక్కడ వాళ్ళు చేసినటువంటి నేరాన్ని చూసి మాత్రమే కొట్టారు. అది ఎవడైనా కొడతారు. కానీ ఆ రకంగా రోడ్డు మీద అన్నది థర్డ్ డిగ్రీ అనేది ప్రయోగించడం అనేది చాలా రాంగు. పోలీసులకేమో ప్రత్యేక అధికారాలు ఏమి రాజ్యాంగం కల్పించలేదు. వాళ్ళు తప్పు చేస్తే నువ్వు కేసు పెట్టి లోపల తోసేయి, కోర్టు చూసుకుంటుంది పనిష్మెంట్ ఇచ్చే బాధ్యత. ఎక్కడా కూడా థర్డ్ డిగ్రీ అనేది ఉపయోగించలేదు. కానీ ఇక్కడ బయట చేశారు కాబట్టి ఈ రకంగా వస్తుంది. కానీ పోలీసులు నిజానికి లోపల తీసుకెళ్ళినప్పుడు నేరస్తులు ట్రీట్ చేసే విధానం ఇక్కడ బయట ఏ రకంగా చేశారో అలాగే ఉంటుంది లోపల కూడా. అది అందరికీ తెలిసిన విషయమే. కొంతమంది సంఘాలు ఏంటంటే దళితులను కాబట్టి ఇలా కొట్టారు, మిగతా ఒక రెడ్డిని అవుతే కొడతారా, ఒక చౌదరిని అవుతే కొడతారా, ఇంకోళ్ళని అవుతే కొడతారా అని చెప్పి మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకు కొట్టరు? వాళ్ళు కొట్టారు కాబట్టి మీరు స్పందించలేదేమో, మనవాడు కాదన్న ఉద్దేశంతో స్పందించలేదేమో. ఇక్కడ మనవాడు పరవాడు అన్నది కాదు, మానవతావాదం ఉండాలి. తప్పు ఎవరు చేసినా ఖండించాలి. అది క్రిస్టియన్ అవనండి, ముస్లిం అవనండి, ఇంకోటి అవనండి, బాధితుడి పక్షాన్ని నిలబడాలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారిని ఆనాడు ఎంపీగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆయన ఎదురు తిరిగినందుకు ఆయన తీసుకెళ్ళి ఏ రకంగా డిగ్రీ ఇచ్చారు అన్నది మీకు తెలుసు కదా. థర్డ్ డిగ్రీ ఇచ్చారు.
ఆయన కాలు నడవలేని పరిస్థితుల్లో కూడా వచ్చి చెప్పారు. దాని గురించి ఏమైనా మాట్లాడారా? పోనీ దాని గురించి మిగతా సంఘాలు కూడా, ఇప్పుడు ఆయన ప్రధానమైన ఆరోపణ ఏంటి, ఒక దళిత అధికారే తన్ని ఇబ్బంది పెట్టాడని, అప్పుడు సునీల్ కుమార్ గారని. అప్పుడు దళిత సంఘాలు ఎందుకు మాట్లాడలేదు? క్రైస్తవ సంఘాలు ఎందుకు మాట్లాడలేదు? అంటే కొట్టేటప్పుడు, పోలీసులు కొట్టేటప్పుడు అతను ఈ కులం వాడు ఆ కులం వాడని చూడరు, ఏ కులం వాడని అదే రకంగా ట్రీట్ చేస్తారు. ఆ రకంగా ట్రీట్ చేయండి అని ఖండించండి, అంతే తప్ప ఒక వర్గాన్ని వెనకేసుకుని రావడానికి మనం ప్రయత్నం చేస్తుంటే అది వాళ్ళకి అన్యాయం చేసినట్టుగానే అవుతుంది. కేవలం క్రిస్టియన్ సంఘాలు మాత్రమే అంటుంటే ఇతను నిజంగా క్రిస్టియనే కాబోలు, అందువల్ల వాళ్ళు వెనకేసుకుని వస్తున్నారని చెప్పి మిగతా దళితులు కూడా చాలామంది పోరాటం చేయడం మానేశారు. ఒక పక్క చూడండి, మొన్న సూర్యాపేటలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. వాళ్ళ పాస్టర్లు ప్రార్థనా సమయాలలో వాళ్ళ కీర్తనలు పాడుకుంటుండగా ఎవరో ఒక వ్యక్తి వాళ్ళ పర్సనల్ గొడవలతో వచ్చి అక్కడ ఉండేటువంటి పాస్టర్ గారినో లేకపోతే వాళ్ళ తాలూకు మనుషుల్లో కత్తితో పొడవడం జరిగింది. వెంటనే వీళ్ళు మనువాదులు మతతత్వవాదులు చేశారని అసలు విషయం ఏంటో తెలుసుకోకుండానే ఒక సనాతన ధర్మం వాళ్ళు మతతత్వవాదులు చేశారని పెట్టేయడం, దీనివల్ల ఎవరికి న్యాయం జరుగుతుంది? అది బయటికి తెలిసాక అంటే ఒక రకంగా రెచ్చగొట్టడమే కదా. అది చేసింది కూడా వాళ్ళ మనిషి అని తెలుస్తుంది. అంటే వ్యక్తిగత విభేదాల వల్ల వాళ్ళలో వాళ్ళు దెబ్బలాడుకున్నది కూడా వేరే వర్గం మీద తోసేయడం అనేది చాలా తప్పు. ఇప్పుడు ఏముంటుందంటే నాన్న పులి కథ అందరికీ తెలిసిన విషయమే కదా. ఒక 10 సార్లు పులి ఆవులు మేపుతుంటే ఎవరన్నా పులి వస్తే చెప్పరా బాబు అంటే పులి రాపని నాన్న వస్తాడో రాడో అని చెప్పి ఆ కుర్రాడు నాన్న పులి వచ్చింది పులి వచ్చింది అన్నట్ట. వాళ్ళ నాన్న వచ్చి చూసుకునేటప్పటికి నిజంగా ఏమీ లేదు, ఎందుకంటే సరదాగా అన్నాను అన్నాడట. ఇప్పుడు నిజంగా ఐదోసారి పులి వచ్చింది, ఆవును పట్టుకుపోయింది. అది నాన్న పులి వచ్చింది పులి వచ్చింది అన్నా కూడా ఇతను పట్టించుకోలేదు. వాళ్ళ నాన్న రాలేదు, ఎందుకంటే వీడు ఎలాగ అంటాడు లాగుందని. సో ఈరోజు ఆ పరిస్థితి తయారైంది. ఎందుకంటే ఎక్కడ ఏ నేరం జరిగినా ఏ ఘోరం జరిగినా వ్యక్తిగతంగా జరిగినా దాన్ని ఇతర సంఘాలకి అంటించేయడం, అంటే ఆపోజిట్ పార్టీలకి, అంటే వాస్తవాలను విచారణ చేయకుండా ఒక ఛానల్ ఉంది ఒక యూట్యూబ్ ఉందని చెప్పి అవతల వాళ్ళ మీద తోసేసి మనకేదో జరిగిపోయింది అనుకోవడం. సో ఇలా జరుగుతుంటే 10 సార్లు జరుగుతుంది. నిజంగా ఎవరైనా మతతత్వంతో నిండిన వ్యక్తి ఏదైనా అటాక్ చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు. అంటే వీళ్ళు ఇలాగే చెప్తారులే అని. సో నేను అన్నది ఒక మనిషిగా అక్కడ చేసిన తప్పును ఖండించండి, అందరూ ఖండిందాం. అతను నిజంగా నేరస్తులు అవుతే ఆ నేరస్తుడి మీద చర్య తీసుకోండి. thenaliలో పోలీసులు అరికాల మీద చాలా దారుణంగా కొట్టారు, అది 100% విషయం. దాన్ని దళితుల ముందుకు వచ్చి దళితులు కాబట్టి కొట్టారు అని అంటే అక్కడ ఈ వీళ్ళు ముగ్గురు కూడా, ఇద్దరు దళితులు ఒక ముస్లిం అనుకుంటాను, వీళ్ళు వాళ్ళ పోలీసులు ఏంటంటే వాళ్ళ మీద పాత నేరస్తులు, రౌడీ షీట్లు కూడా ఉన్నాయి. వాళ్ళు అక్కడ కానిస్టేబుల్ని కొట్టారని ఆ కానిస్టేబుల్ గారి భార్య వచ్చి నిన్న చెప్తున్నారు, నేను దళితురాలనే కదా, దళిత సంఘాలు నా వైపుకి ఎందుకు మాట్లాడట్లేదని, నా భర్త కూడా దళితుడే కదా అని, నేను దళితురాలని, నా భర్తని అటాక్ చేశారు, మా వైపు ఎందుకు మాట్లాడరని చెప్పండి. ఇప్పుడు అక్కడ పోలీసులు అతను నేరస్తుడన్న ఉద్దేశంతో కొట్టారా లేకపోతే దళితుడని కొట్టారా? అంటే నిజంగా దళితులకు అన్యాయం చేస్తుంది ఎవరనేది గ్రహించుకోవాలి. నిజమైన దళితులను అమాయకులు చేసి మాయమాటలు చెప్పి మీరు మతాన్ని ప్రలోభపెట్టి మార్చడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే దళితులకి చాలామంది విషయాలు తెలియవు. ఏమనుకుంటారంటే మీరు చెప్తున్నారు కదా, మా రిజర్వేషన్లు పోవు కదా, అన్నీ ఉంటాయి కదా అని చెప్పి మీ మాటలు నమ్మి అక్కడికి వస్తున్నారు, లబ్ధి మీరు పొందుతున్నారు. నిజానికి ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఆ చట్టం ఉపయోగపడట్లేదు. నువ్వు క్రిస్టియన్ అంటున్నారు, నువ్వు మతం మారిపోయావంటున్నారు, నీకు చెల్లదంటున్నారు, ఈ రిజర్వేషనే చెల్లదంటున్నారు, నువ్వు కేసు పెట్టినా కూడా చెల్లదంటున్నారు. అవును కదా, చట్టం ఆ రకంగా చెప్తుంది. కానీ supremecourt ఆ తీర్పు ఇచ్చింది, ఇక్కడ ఈ తీర్పు ఇచ్చిందని చెప్తున్నారు తప్ప ఇక్కడ కోర్టులు ఇచ్చే తీర్పులు ప్రామాణికం కాదు, రాష్ట్రపతి ఆర్డర్ ప్రామాణికం. కోర్టు ఎందుకు తీర్పిస్తుందంటే ఆ కేసులో అక్కడ నిరూపితమైతే కోర్టు తీర్పిస్తుంది. మీరు మొత్తం జడ్జిమెంట్ అంతా చదువుతూ ఉంటుంది. ఒక వ్యక్తిని దళితుడని తీర్పిస్తుంది, ఒక వ్యక్తిని కాదని తీర్పిస్తుంది. సో అక్కడ ఆధారాలు ప్రూఫ్ చేయడం వల్ల. కానీ మనకి చట్టమే ప్రామాణికం కానీ కోర్టు తీర్పులు కాదన్న విషయం తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక కేసుకి చాలా డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి అమాయకులైన దళితులను కోరేది ఏంటంటే మీరు మీ హక్కుల్ని కోల్పోవద్దు. నిజంగా మీ మీద ఎవరో ఉక్రోషం పెట్టుకునో లేకపోతే ఇప్పటికీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో దళితుల్ని చీప్గా చూసేటువంటి పద్ధతులు ఉన్నాయి. దాని మీద దాడి చేసినా కూడా వీళ్ళు క్రిస్టియన్లను ముద్రేసి కొంతమంది నిందితులు తప్పించుకునే అవకాశం ఉంది. దానికి నిజానికి అమాయకులైన దళితులు బలవుతారు. కాబట్టి నిజంగా మీకు మతం మీద ఇంట్రెస్ట్ ఉంటే, ఈ రాజ్యాంగం ఇచ్చింది ఏ మతం ఏ వ్యక్తి అయినా తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చని. అంటే వాళ్ళు చెప్పే మాయ మాటలు విని మీరు స్వీకరించకుండా మీకు నిజంగా ఆ మతం మీద ఇంట్రెస్ట్ ఉందనుకోండి, వెళ్ళండి. వెళ్ళాక మీరు తెలుసుకోండి, ఇక్కడ మీకు హక్కులు అనేవి ఉండవు. క్రిస్టియన్ మతంలో మాకు మతం ఉంటుంది తప్ప కులాలు ఉండవు. మీరు బీసీ కింద పరిగణింపబడతారు. నిజానికి ఎస్సీలో ఉండే హక్కులన్నీ మీకు రద్దయినట్టుగానే లెక్క. ఇది చట్టం చెప్తుంది. దీన్ని తీసుకుని మీరు వెళ్ళండి. లేకపోతే మీరు మళ్ళీ అక్కడ ఆ రకంగా ఉంటూ ఇక్కడ ఈ సనాతన మతంలో దేవీ దేవతలను దూషిస్తూ ఇక్కడికి వచ్చేటప్పటికి మా హక్కులు కోల్పోతాం, మేమే మాకు రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు రావాలని చెప్పి మీరు ఎంత పోరాడి నెత్తినీరు ముట్టుకున్నా కూడా న్యాయం జరగదనేటువంటి విషయాన్ని గమనించి తగు రీతిలో నిర్ణయం తీసుకోవాలని చెప్పి అమాయకులైనటువంటి దళితుల్ని నేను చెప్తున్నాను విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు. జై శ్రీరామ్.